గుప్తా గారు శోభాదేవి గారు భార్యాభర్తలు. వీళ్ళకి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. కొడుకులకు పెళ్లిళ్ళయ్యాయి. వారికి మనవలు మనవరాళ్ళు కూడా పుట్టారు. కానీ సరిగ్గా ఒక సంవత్సరం క్రితం ఇదే కొడుకులు వాళ్ళ అమ్మా నాన్నలతో మీరు మాకు భారంగా మారారు అని చెప్పి ఇంట్లోంచి గెంటేశారు. ఆ వృద్ధ దంపతులకు కొడుకుల మాటలు గుండెల్లో గుణపాల్లా గుచ్చుకున్నాయి. శోభాదేవి గుప్తా గారు ఇల్లు వదిలి ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అదృష్టవశాత్తు ఒక వ్యక్తి వారిని ఆపాడు. ఆ తరువాత చాలా చోట్ల తిరిగిన ఆ వృద్ధ దంపతులు చివరికి ఒక వృద్ధాశ్రమానికి చేరారు. శోభాదేవికి కొన్ని రోజుల క్రితం పక్షవాతం వచ్చింది. ఆమెకి చికిత్స జరుగుతుండగా ఆరోగ్యం క్షీణించి మరణించింది. భార్య మరణంతో గుప్తా గారు పూర్తిగా కుప్పకూలిపోయారు. తన భార్య కోరిక మేరకు తమ సొంత ఊరిలో అంత్యక్రియలు నిర్వహించాలనుకున్నారు. వృద్ధాశ్రమం సిబ్బంది వెంటనే వాళ్ళ చిన్న కొడుక్కి ఫోన్ చేసి మీ అమ్మగారు చనిపోయారు అని చెప్పగానే ఆ ప్రబుద్ధుడి సమాధానం ఏమిటో తెలుసా? అవునా, ఇప్పుడు మా అన్నయ్య కొడుకు పెళ్లి జరుగుతుందే, ఇప్పుడెలా? సరే, వాళ్ళని ఒకసారి కనుక్కుని మీకు ఫోన్ చేస్తాను అని చెప్పాడు. ఆ సమాధానం విని అందరూ షాక్ అయ్యారు. తరువాత పెద్ద కొడుకు ఫోన్ చేసి, ఇప్పుడు మా ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఈ సమయంలో మృతదేహాన్ని ఎలా తీసుకొస్తారు? కనుక నాలుగు రోజులు ఫ్రీజర్లో పెట్టండి, ఇక్కడ హడావిడంతా అయిపోయిన తరువాత అంత్యక్రియల సంగతి అప్పుడు చూద్దాం అన్నాడు. కొడుకుల ఈ క్రూరమైన మాటలు విన్న గుప్తాగారికి కోపం కట్టలు తెంచుకుంది. తన భార్య మృతదేహానికి తాము ఉన్నచోటే అంత్యక్రియలు నిర్వహించాలనుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో వాళ్ల కూతుర్లు ఫోన్ చేసి, నాన్నా, అమ్మ మృతదేహాన్ని మన ఊరికే తీసుకొచ్చేయండి, మేము అంత్యక్రియలు చేస్తామని వేడుకున్నారు. కూతుర్ల మాటలు మన్నించి గుప్తాగారు తన భార్య పార్థివ దేహంతో తన సొంత ఊరికి చేరుకున్నారు. కానీ అక్కడ కూడా తల్లి మృతదేహాన్ని తీసుకురావడానికి కొడుకులు నిరాకరించారు. శుభకార్యం జరుగుతుంటే మృతదేహాన్ని ఎలా తీసుకొస్తారు అని తీసుకురానివ్వకుండా అడ్డుకున్నారు. చివరికి గ్రామస్తులు, కొంతమంది బంధువులు జోక్యం చేసుకోవడంతో గుప్తా గారు తన భార్య మృతదేహాన్ని భూమిలో ఖననం చేశారు. నా భార్య నా కళ్ళెదుటే మట్టిలో కలిసిపోయింది, నేను ఆమెకు సరిగ్గా అంత్యక్రియలు కూడా చేయలేకపోయాను అని గుప్తా గారు పడ్డ ఆవేదన అంతా ఇంతా కాదు. ఇది కథ అనుకుంటున్నారు కదా, కాదండి, ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఇలాంటి కొడుకుల్ని ఏం చెయ్యాలో మీరే చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.